రేపు మనకు బుధవారం అలానే కాకుండా 1వ తేదీ కాబట్టి ఈ ఆకుని తింటే చాలండి, ఈ నెలంతా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీరు కోట్లకు అధిపతులు అవుతారని చెప్పొచ్చు. కాబట్టి మర్చిపోకుండా ఈ ఆకుని తినండి. ఈ ఆకుని తినటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. ఈ ఆకుకు అంతటి శక్తి ఉంటుందని చెప్పొచ్చు. ఈ ఆకుని తినటం వల్ల ఏంటంటే మీ జీవితం మారిపోతుంది. 1వ తేదీన ఎవరైతే ఈ ఆకుని తింటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే గనక నెలంతా కూడా అండి కాసుల వర్షం కురుస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక 1వ తేదీన ఖచ్చితంగా అండి ప్రతి ఒక్కరు కూడా, అంటే మా సంపాదన పెరగటం లేదు, మాకు నెల ఆఖరిలో చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి, డబ్బు సంపాదించిన మాకు మిగలటం లేదు, నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది అనుకుంటూ ఉంటారు కదా. వాళ్ళు ఏంటంటే కనుక ఈ ఆకుని తినటం వల్ల అయితే అద్భుతం చూస్తారని చెప్పొచ్చు. అద్భుతమైన ఫలితాలను పొందుతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అసలు ఎలాంటి నియమాలను ఆచరించాలి, ఏ ఆకుని తినాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనం 1వ తేదీ అండి కొన్ని పనులు చేయటం వల్ల నెలంతా కూడా కలిసి వస్తుందని కొంతమందికి ఏంటంటే కనుక ఒక సెంటిమెంట్ అనేది ఉంటుంది. కొంతమంది ఏంటంటే కనుక అసలు మాకు నెలంతా కూడా బాగా యోగించాలని గుడికి వెళ్ళటం, పూజ చేసుకోవటం, అలానే కాకుండా ఆవుకు ఆహారం పెట్టుకోవటం, కొన్ని చిన్న చిన్న దాన ధర్మాలు చేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలా చేసుకున్న నెలంతా కూడా బాగుంటుందని భావిస్తూ ఉంటారు. మనకు ఎప్పుడు కూడా అండి లక్ష్మీదేవి అనుగ్రహం ఉందనుకోండి, సంపద ఏదో ఒక రూపంలో మన దగ్గరికి వస్తుంది. అదే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం లేదనుకోండి, మనం ఎంత కష్టపడ్డా కానీ డబ్బు అనేది రాదనమాట. అందుకే డబ్బు రావాలన్నా, మీకు మంచి జరగాలన్నా, అద్భుతమైన ఫలితాలను మీరు చూడాలన్నా, మీ జీవితం మారిపోవాలన్నా సరే మీరేంటంటే కనుక ఈ ఆకునైతే తినండి, అద్భుతం చూడగలుగుతారనమాట. ముఖ్యంగా 1వ తేదీ ఏంటంటే కనుక మీరు ఖచ్చితంగా ఇంట్లో దీపం పెట్టండి. ఎందుకంటే ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఉతికిన వస్త్రాలు ధరించి అనంతరం వచ్చేసి మీరు చక్కగా అండి ఈ విధంగా ఏంటంటే కనుక శుచిగా ఇంకా ఉతికిన బట్టలు ధరించిన తర్వాత ఇష్టదైవం నార్మల్గా ఏంటంటే కనుక 1వ తేదీ లక్ష్మీదేవిని పూజించుకుంటే చాలా మంచిదని మనకు శాస్త్రాల్లో ఉందన్నమాట. బుధవారం కలిసి వచ్చింది కాబట్టి గణపతిని పూజించినా మీకు అద్భుతం జరుగుతుందన్నమాట. గణపతిని పూజించుకోండి. అలానే కాకుండా లక్ష్మీ గణపతిని పూజిస్తే ఇంకా మంచిదండి. అలా పూజించి ఇంకా మీరేంటంటే గనక దీపం పెట్టుకోండి. కొబ్బరి నూనెతో దీపం పెట్టినా మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఆవు నేతితో దీపం పెట్టుకున్నా మంచి ఫలితం అనేది ఉంటుంది. అలానే కాకుండా మీ జీవితం మారిపోతుందన్నమాట. ఇలా దీపారాధన చేసేసుకున్న తర్వాత మీరేంటంటే గనక ఒక తమలపాకుని తీసుకోండి. తమలపాకుకు అతీత శక్తి ఉంటుంది. తమలపాకు ఏంటంటే గనక మనము అనేక రకాల పరిహారాలలో ఉపయోగిస్తాం. తమలపాకు దైవానికి అంకితం చేయబడుతుంది. అలానే కాకుండా తమలపాకుకు చాలా శక్తి ఉంటుందండి. తమలపాకు ఏంటంటే కనుక అద్భుతాలు జరిగేలాగా చేస్తుంది. అద్భుతమైన ఫలితాలను కూడా మనకు ఇస్తుందన్నమాట. అందుకే తమలపాకు చిన్నదైనా సరే పెద్దదైనా సరేనండి తీసుకోండి. కానీ వాడిపోయింది ఇలాంటివి తీసుకోకూడదు. తమలపాకు ఎంత నిగనిగలాడుతూ ఉంటుందో మీకు అంత మంచి ఫలితం వస్తుందన్నమాట. తమలపాకుని తీసుకున్న తర్వాత ఏం చేయండి కనుక దీపం పెట్టిన తర్వాత చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి, లేదంటే కొబ్బరికాయ కొట్టండి, లేకపోతే ఏంటంటే కనుక మీరు దీపం పెట్టి మీరు చక్కగా ఓం గం గణపతి నమః లేదంటే ఓం లక్ష్మీ అంటే లక్ష్మీదేవి నమః అనేసి మీరు ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకొని ఇంకా అనంతరం ఏంటంటే కనుక తమలపాకుని తీసుకుని దానిపైన బెల్లం పెట్టండి. చిన్న బెల్లం ముక్కని తమలపాకు మీద పెడితే అది శుద్ధి అయిపోతుందన్నమాట. శుద్ధి అవ్వటమే కాదు, ఇంకా మీకు మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. అందుకే మీరు తమలపాకు మీద బెల్లం పెట్టి దానిపైన ఏంటంటే కనుక ఆవు నెయ్యి ఉంటే 2 చుక్కలు పోయండి. ఆవు నెయ్యి మా దగ్గర లేదండి అనుకుంటే తేనైనా పర్వాలేదు, తేనె ఏంటంటే 2 చుక్కలు పోయొచ్చు. అలా పోసేసిన తర్వాత లక్ష్మీదేవి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకొని అనంతరం ఏంటంటే కనుక తమలపాకు బెల్లము మీరు ఎంతైతే తినగలుగుతారో అంతే తీసుకోండి, ఎక్కువగా ఏం తీసుకోకండి. అలా తీసేసుకున్న తర్వాత దానిపైన ఆవు నెయ్యి అయితే ఏంటంటే కనుక లక్ష్మీనారాయణ అనుగ్రహం కలుగుతుంది. అలా ఏంటంటే ఆవు నెయ్యి అనేది చాలా చాలా పవిత్రతను పరిగణించబడుతుందండి. కాబట్టి ఆవు నెయ్యి ఉంటే తీసుకోండి, ఆవు నెయ్యి లేకపోతే 2 చుక్కల తేనె కూడా సరిపోతుంది. అలా పోసేసిన తర్వాత దాన్ని చక్కగా మడత పెట్టేసి మీరు ఏంటంటే కనుక మనం ఆకుని బెల్లాన్ని మొత్తం తినేయాలన్నమాట. అలా తినటం వల్ల ఏంటంటే జాతక దోషాలు, అనేక రకాల ఇబ్బందులు, నష్టాలు, కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా, చిన్న చిన్న వాటి నుంచి మీరు ఈజీగా బయటపడతారు. వాటి నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఈ పరిహారాన్ని మీరు మర్చిపోకుండా చేసేసుకోండి. ఎంతలా ఫలితం వస్తుందంటే మీరు నమ్మలేరు చెబితే, అంత ఫలితాన్ని అయితే మీరు మీ కళ్ళతో చూసే అవకాశం అయితే ఉంటుంది. చిన్న పరిహారమే కాకపోతే ఏంటంటే కనుక అద్భుతాలు జరిగేలాగా చేయటానికి ఉపయోగపడుతుంది. అద్భుతమైన ఫలితాన్ని తెచ్చి పెడుతుందన్నమాట. మీ జీవితాన్ని మార్చేస్తుంది, మీకు అసలు ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగిస్తుందండి. ఈ పరిహారం ద్వారా ఏంటంటే ఈ నెలంతా కూడా ఇంకా మీరు మట్టిని పట్టినా మీకు బంగారం అవుతుంది. అంటే ఒకటేసారి మనకేంటంటే కనుక మనము కోట్లల్లో మనకు ఆదాయం ఉంటుంది, లక్షల్లో మనకు డబ్బు వస్తుందని కాదు. ఉన్న దాంట్లో ఏంటంటే తృప్తిగా ఉంటాం, ఉన్న దాంట్లో మనం ఏంటంటే కనుక చక్కగండి ఆనందంగా ఉండగలుగుతాం. డబ్బు ఏంటంటే అడ్జస్ట్ కాకపోయినా ఏదో ఒక రూపంలో ఆ దేవుడే మనకు ఏంటంటే కనుక ధనాన్ని ఇస్తారు. ముఖ్యంగా లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో ధనాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుంది, మన యొక్క జీవితాన్ని మార్చేస్తుంది, మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుందన్నమాట. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే గనక తమలపాకు మీద బెల్లం పెట్టేసి తినేయండి. తినేసిన తర్వాత ఇంక వదిలేసుకోవచ్చు. ఇది ఇంటిల్లి పాది కూడా తినొచ్చండి. అలా ఒకవేళ కుదరకపోతే మీరు ఒక్కరే కూడా ఇంట్లో పెద్దవారు ఉంటారు కదా, వాళ్ళు తినొచ్చు. సంపాదించే వాళ్ళు అంటే మాకే బాగా ఇబ్బంది అండి, మాకు అసలు డబ్బు అనేది రాదు, చాలా కష్టపడతామండి, మాకు చాలా ఇబ్బంది అండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఈ పరిహారం చక్కగా అనుకూలిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఇది మీరు ప్రయత్నించవచ్చు, ప్రయత్నించేసి ఫలితం అనేది పొందొచ్చు. అంటే ఈ చిన్న చిన్న పరిహారాలే పెద్దగా ఫలితాలను తెచ్చి పెడతాయి. చిన్న చిన్న పరిహారాలే మీ జీవితాన్ని మార్చేస్తాయి, మీకుండే ఇబ్బంది అంతా కూడా తీసేస్తాయండి, అద్భుతాలు జరిగేలాగా చేస్తాయన్నమాట. అద్భుతమైన ఫలితాలను ఇచ్చే పరిహారాలండి ఇవన్నీ కూడా. అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చు తమలపాకు మనకు ప్రకృతి నుంచి లభిస్తుంది. తమలపాకు ఏంటంటే గనక మనం తాంబూలంలో ఉపయోగిస్తాం. అలానే కాకుండా తమలపాకుల మాల ఆంజనేయ స్వామికి సమర్పిస్తాం. తమలపాకులు ఏంటంటే గనక ప్రకృతికి ఏంటంటే దగ్గరి సంబంధం ఉంటుందన్నమాట. దైవానికి కూడా ఏంటంటే గనక ఈ యొక్క ఆకు అనేది అంటే మనకు చెప్పాలంటే గనక చేరుతుంది కదా. అందుకే తమలపాకుకు అతీత శక్తి ఉంటుంది. మనం ఏంటంటే ఇలా తాంబూలంలో పాటు మనం ఏంటంటేనండి చక్కగా ఇలా అనేక రకాలుగా తమలపాకుని మనం తీసుకుంటూ ఉంటాం. అది ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో పరిహారాల పరంగా కూడా అంతే మేలు చేస్తుంది, అంతే అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుందన్నమాట.
మీకు మంచి రిజల్ట్ని ఇస్తుందని చెప్పొచ్చు. కాబట్టి తమలపాకు మీద ఈ విధంగా పెట్టేసి తినేసి ఇంకా తర్వాత ఏంటంటే దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళండి. వీలుంటే ఆవు కూడా ఆహారం పెట్టుకోండి. మీకు తోచిన ఆహారం ఏది పెట్టినా కానీ బాగానే ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా ఒకటి గుర్తు పెట్టుకోండి, ఆవు దగ్గరికి వెళ్ళేసి వెనక భాగం తాకాలి, ముందు భాగం తాకాలి. అలా తాకితేనే మనకేంటంటే కనుక దైవానుగ్రహం కలిగి ధనం అనేది వస్తుందన్నమాట. ఇలా అనంతరం ఏంటంటే గుడికి వెళ్ళటం, గుళ్ళో ఏంటంటే పూజ చేసుకోవటం. ఇంకా అనంతరం వచ్చేసి ఎవరికైనా సరేనండి, చిన్న పిల్లలు ఉంటారు కదా, పేదవారండి, చాలా పేదవారు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే చాలా ఇబ్బందుల్లో ఉంటూ ఉంటారు. పేదవాళ్ళని చూస్తాం, కాళ్ళు చేతులు సరిగ్గా ఉండవు, ఏంటంటే నడవలేని పరిస్థితులు ఉంటూ ఉంటారు. అలానే కాకుండా కొందరిని చూస్తే పాపం అనిపిస్తుంది, జాలి వేస్తుంది కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక దానం చేస్తే అండి దైవం మనకు అంతకంత ఇస్తాడండి. అంటే దేవుడు ఏంటంటే కనుక మీరు 2 రూపాయలు దానం చేస్తే దేవుడు అంటే మనకు 4 రూపాయలు ఇస్తాడు. కాబట్టి అలాంటి వాళ్లకు దానం చేయండి. ఈ కాళ్ళు చేతులు బాగుండి చక్కగా ఉంటారు కదా, వాళ్ళకి ఎప్పుడు దానం చేయకూడదు. ఒకవేళ ఏంటంటే కనుక చిన్నపిల్లలకు కూడా అండి ఒక రెండు రెండు అరటి పళ్ళను మీరు దానం చేయండి. ఎంతలాగా మనకు ఫలితం వస్తుందంటే పిల్లల్లో దేవుడు ఉంటాడని మనకు పురాణాలలోనే చెప్పబడుతుంది. ఇలా మన పేదవారిలో కూడా దైవం అనేది ఉంటుంది. పేదవారికి దానం చేస్తే అది దేవుడికి చేరుతుందన్నమాట. అందుకే దేవుడు ఏంటంటే కనుక భక్తుడిని ఎప్పుడు కూడా నాకు ఇది ఇచ్చాడు కాబట్టి నేను దానికి ఇంకా ఎక్కువగా ఇవ్వాలి అనుకుంటూ ఉంటాడనమాట. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే కనుక పేదవారికి, పిల్లలకు మీకు తోచిన ఫలాలండి, ఏ పండైనా పర్వాలేదు, అరటిపళ్ళు కావచ్చు, ఇలా ఏ పండ్లనైనా సరేనండి మీరు దానం చేయటం వల్ల అయితే మంచి ఫలితం వస్తుంది. కాబట్టి ఇది కూడా మీరు పాటించండి. ఇవన్నీ కూడా మనకు పరిహార శాస్త్రాల్లో చెప్పబడ్డవి, చాలా చాలా శక్తివంతమైనవి అనమాట. వీటి ద్వారా ఏంటంటే మీకు మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. కాబట్టి వీటిని ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీకు నచ్చింది చేయండి, దానం చేసినా చేయకపోయినా పర్వాలేదు. మీరు ఇంట్లో దీపం పెట్టుకుని తమలపాకు మీద బెల్లం పెట్టి తినేయండి, సరిపోతుంది. అలా కూడా ఫలితం వస్తుంది. అలా కూడా మీరు ఏంటంటే కనుక ఫలితాన్ని పొందుతారని చెప్పొచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ నెంబర్ని రాసి మీ జేబులో పెట్టుకోండి. అలా పెట్టుకోవటం వల్ల ఏంటంటే జేబులో చిల్లి గవ్వ కూడా లేక మనం బాధపడతాం, ఇబ్బంది పడిపోతాం, ఏం చేయాలో అర్థం కాదు. ఒక్కొక్కసారి ఏంటంటే పర్స్ అంతా కూడా ఖాళీగానే ఉంటుంది, పర్సులో డబ్బు అనేది కనిపించదు కదా. కనిపించక మనం ఎంత బాధపడతాం, ఇబ్బంది పడిపోతాం కదండి. రూపాయి కూడా మనకు పుట్టదు, ఎవరైనా అడిగినా కానీ రూపాయి కూడా ఇవ్వరు కదా. అలా ఇవ్వక మనం ఏంటంటే చాలా వరకు కూడా అండి మనము సఫర్ అవుతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీరు ఈ నెంబర్ని రాసి మీ పర్సులో పెట్టుకోండి. అంటే మీరు ఒకవేళ పేపర్ మీద రాసుకోవటం ఇష్టం లేకపోతే ఒక 10 రూపాయల కాగితం ఉంటుంది కదా నోటు, అది తీసుకుని దానిపైన ఇప్పుడు చెప్పే విధంగా ఏంటంటే కనుక మీరు ఇలా ఈ నెంబర్ని రాసుకోండి. ఈ నెంబర్ని రాసి మీరు ఏంటంటే కనుకనండి ఇంకా జేబులో పెట్టేసుకోండి. ఈ నెంబర్ అంటే ఉన్నన్ని రోజులు కూడా మీ పర్సులో డబ్బు కనిపిస్తుంది. ఎక్కువగా ఏంటంటే కనుక డబ్బు అనేది ఖర్చు అయిపోదనమాట. ఒక మితిగా ఖర్చు అవుతుంది, ఒక అంటే ఇలా ఒక లిమిట్గా ఖర్చు అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నెంబర్ని రాసేసి ఖచ్చితంగా మీ జేబులో పెట్టుకోండి, మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది. ఆ నెంబర్ ఏమీ లేదండి, లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన నెంబర్ అనమాట. అంటే మనం ఒకటి చెప్పాలంటే కనుక నెంబర్లో కూడా అమ్మవారిని చూస్తారండి. ఒకటంటే శివుడు, అలానే కాకుండా 5 అంటే లక్ష్మీదేవి, ఇలా 7 అంటే ఆంజనేయ స్వామి, ఇలా అంటే అంకెల ప్రకారం ఏంటంటే కనుక దైవాన్ని కూడా మనము చూసుకోవచ్చు. ఇలా న్యూమరాలజీ ప్రకారం కావచ్చు, విశ్వ ప్రకారం కావచ్చు, నెంబర్స్కి అతీత శక్తి ఉంటుంది. నెంబర్స్ వల్ల మనకు మంచి జరుగుతుంది. నెంబర్స్ ఏంటంటే మన జీవితాన్ని మారుస్తాయి, మనకుండే ఇబ్బందిని అంతా కూడా తొలగిస్తాయి.
నెంబర్స్ మనకేంటంటే కనుక అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అందుకే కొంతమందిని మనం గమనించుకున్నట్టయితే వాళ్ళు లక్కీ నెంబర్ కండి బండ్లల్లో కావచ్చు, కార్ల మీద కావచ్చు, లేదంటే కనుక వాళ్ళ మొబైల్లో కూడా నెంబర్స్ ఏంటంటే కనుక చాలా వరకు కూడా వాళ్ళ లక్కీ నెంబర్స్ పెట్టుకుంటూ ఉంటారు. అదేంటంటే లక్ అనమాట. అది ఆటోమేటిక్గా లక్ అనేది కలిసి వస్తుంది. కాబట్టి మనకు కూడా మరి మంచి జరగాలన్నా, మనకు డబ్బు రావాలన్నా, ఐశ్వర్యం కలగాలన్నా ఈ నెంబర్ అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుందండి. అందుకే ఈ నెంబర్ని మీరు 10 రూపాయల నోటు పైన కూడా రాసేసి పెట్టుకోవచ్చు. లేదంటే తెల్లని కాగితం అండి, గీతలు రాతలు లేకుండా వైట్ పేపర్ ఉంటుంది కదా, అది తీసుకొని కూడా మీరు ఏంటంటే కనుక రాసేసి పెట్టుకోవచ్చు అనమాట. ఎలా పెట్టుకున్నా కానీ ఫలితం వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. మీరేం చేయండి అంటే కనుక ఇలా ఒక స్కెచ్ మార్క్ తీసుకోండి, ఏదైనా పర్వాలేదు, ఇది అదనేం కాదు, పెన్ను కూడా రాయొచ్చు. కాకపోతే స్కెచ్ మార్క్ అనేది కొంచెం కనిపిస్తూ ఉంటుంది, బాగుంటుంది. కాబట్టి ఏ స్కెచ్ అయినా సరే తీసుకోండి. లేదంటే black pen, white pen, red pen ఏదైనా పర్వాలేదు. తీసేసుకుని ఏంటంటే కనుక మనకు ఒకవైపుకు అంటే ఇలా 10 రూపాయల నోట్లో ఇక ఒక సైడుకు అంటే తెల్లగా ఉంటుంది కదండి, ఆ సైడ్ దగ్గర ఏంటంటే కనుక 555 అని రాయండి. ఇది రాసేసి మీరు మీ పర్సులో పెట్టుకోండి. దీన్ని ఖర్చు చేయకూడదు, అలాగే ఉంచాలన్నమాట. దీన్ని ఖర్చు చేస్తే ఏంటంటే కనుక ధనం అనేది ఖర్చు అయిపోతుంది. దీన్ని ఖర్చు చేయకుండా అలాగే పెట్టేసుకొని మీరేంటంటే కనుక ఇంకా చూడండి ఎంతలా డబ్బు వస్తుంది. ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి డబ్బు వస్తూనే ఉంటుంది. కానీ ఎక్కువగా వృధా ఖర్చులు అనేవి కావాలనే కాకుండా డబ్బు లేకుండా మీరు బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి బాధలు ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారనమాట. చాలా వరకు కూడా అండి మంచి రిజల్ట్ని చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించవచ్చు, ప్రయత్నించేసి ఫలితం పొందొచ్చు అనమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం, చాలా పవర్ఫుల్ పరిహారం కాబట్టి దీన్ని కూడా మీరు ఆచరించవచ్చు అనమాట. ఆచరించేసి ఫలితం పొందొచ్చు. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించుకోండి. ఇక అలానే కాకుండా ఈ నెంబర్ రాసుకున్నట్టు ఎవరికి చెప్పటం కానీ, ఎవరికి ఇలా అంటే ఇలా రాసుకోమని మీరు చెప్పటం కానీ చేయకండి. మనం ఫలితం పొందిన తర్వాత ఏదైనా సరే ఇతరులకు చెప్పాలి. మనం ఫలితం అంటే మనకు రాలేదు, మనం చేయలేదు అనుకోండి, అప్పుడు అంటే చెప్పకూడదు అనమాట. అలా చెప్తే ఏమవుతుందంటే కనుక అది మనకు పనిచేయదు, వాళ్ళకు పనిచేయదు. కానీ ఇవన్నీ కూడా ఈ నెంబర్స్ ఉంటాయి కదా, ఇవి చాలా చాలా పవిత్రమైన నెంబర్, చాలా శక్తివంతమైన నెంబర్ అండి. వీటి వల్ల మనకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయి. మన జీవితం అనేది ఖచ్చితంగా మారిపోయి మనకంతా కూడా మంచి జరగడంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల సంపదలు మన సొంతం అవుతాయి, ఐశ్వర్యం కలుగుతుంది, అభివృద్ధి కూడా బాగుంటుంది. కాబట్టి ఈ నెంబర్ రాసేసుకొని ఇంకా పెట్టేసుకోండి. మంచి ఫలితం అయితే మీరు చూస్తారు, రిజల్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇది చాలా మంది కూడా ఆచరిస్తారండి. ఈ 555 అనే నెంబర్ ఏంటంటే కనుక ఇలా తెల్లని కాగితాలలో పసుపుతో రాసి పెట్టుకుంటారండి. పసుపులో గంగాజలం అంటే కలిపి అంటే పేస్ట్ లాగా చేసేసుకొని దాంతో రాసేసుకొని పెట్టుకుంటారనమాట. అలా కూడా ఫలితం ఉంటూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక మనం అంతా చేసుకోలేం కాబట్టి నార్మల్గా పెన్నుతో రాసుకున్నా ఉంటుంది. మీరు పసుపులో గంగాజలం కానీ లేదంటే కనుక అత్తరు ఉంటుంది కదా, అది 2 చుక్కలు అంటే అది మంచి వాసన వెదజల్లుతూ ఉంటుంది కాబట్టి అలా కూడా రాసేసి కలిపేసుకుని అలా కూడా మనం పెట్టుకోవచ్చు. అలా కూడా పెట్టుకోవటం వల్ల కూడా ఫలితం వస్తుంది కాబట్టి పెట్టండి. ఇంకా ఇది తీయాల్సిన అవసరం లేదు, ఒకసారి పెడితే సరిపోతుందన్నమాట. ఇంకా మళ్ళీ మళ్ళీ మనకంతా కూడా మంచి జరుగుతూనే ఉంటుంది. లక్ష్మీదేవి మన వెంటే ఉంటుంది. మనని చాలా వరకు కూడా అండి డబ్బు కష్టాల నుంచి బయటపడేస్తుంది. అనేక రకాల్లో మనకేంటంటే కనుక ధనం వచ్చేలాగా చేస్తుంది, చక్కటి అభివృద్ధిని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మనకు కావలసినంత అంటే ఇలా ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుందన్నమాట. డబ్బు అనేది నిరంతరం మన దగ్గర ఇప్పుడు 10 రూపాయలు పెట్టే చక్కెర ఇలా మనం 10 రూపాయలు పెట్టే దగ్గర 20 రూపాయలు కనిపిస్తాయి, 100 రూపాయలు పెట్టుకునే దగ్గర 200 కనిపిస్తాయి. ఇలా ఏంటంటే కనుక ఫలితం అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఇది ప్రయత్నించండి. ఇది కూడా మీకు చక్కగా ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి దీన్ని కూడా మీరు ఆచరించవచ్చండి.